Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు ఎగ్తో చాలా కమ్మగా టేస్టీగా ఉండే రైస్ చేసి చూపించబోతున్నాను. కర్రీ ఏం ప్రిపేర్ చేయాలో ఆలోచన లేనప్పుడు అప్పటికప్పుడే 2 ఎగ్స్ తీసుకుని ఇలా రైస్ని ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, ఎగ్స్తో చేసిన రెసిపీస్ అంటే ఇంకా నచ్చుతాయి. ఇలా ఒక్కసారి రైస్ చేసి పెట్టండి, అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసి పెట్టేయచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూడండి, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ కూడా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోకి రైస్ని కొలుచుకుందాం. ఇలా కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోండి. నేను 2 కప్పుల రైస్తో కుక్ చేసి చూపించబోతున్నానండి. ఆ 2 కప్పుల రైస్ కూడా గిన్నెలోకి వేసుకుని వాటర్ అనేవి ఎక్కువగా పోసుకుని బాగా కడగండి. ఇలా 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత రైస్లో వాటర్ అనేవి ఏమీ లేకుండా స్ట్రైనర్తో వడగట్టండి. ఇలా వడగట్టిన తర్వాత వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేసిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. రైస్ అన్నీ కూడా అలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి సాల్టు కారము వేసుకుందాం. ముందుగా 2 ఎగ్స్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బౌల్లోకి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని వీటిని బాగా కలపండి. ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇది కూడా ఉప్పు కారం పసుపుతో పాటు బాగా కలిపిన తర్వాత ఎగ్స్ పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా బ్రేక్ చేసుకుని బౌల్లోకి వేసుకోండి. వీటిని బాగా బీట్ చేద్దాం. సాల్టు కారము పసుపు మిరియాల పొడి మొత్తం కూడా ఎగ్గికి బాగా పట్టేంత వరకు ఇలా స్పూన్తో బాగా కలపండి. విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలిపినట్లయితే కారం అనేది ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా మనం రైస్ని వడకట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దానిలోకి ఈ మిశ్రమం అంతా అలా పోసేసుకోండి. ఇప్పుడు రైస్ అంతా కూడా ఎగ్తో బాగా కలిసేంత వరకు గరిటెతో బాగా కలపాలి.
ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి, ఎగ్గు మొత్తం కూడా రైస్కి బాగా పట్టింది కదా. ఇలా బాగా కలుపుకుని గిన్నెను పక్కన పెట్టండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఆయిల్ అంతా కూడా రైస్లో కలిసేంత వరకు కలుపుకుని గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, బంగాళదుంప ముక్కలు తీసుకుని కరివేపాకు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు తీసుకోండి. వెజిటబుల్స్ ఉన్నా పర్లేదు, లేదన్నా కూడా, లేకపోయినా కూడా ఆనియన్స్ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ లేకుండా కూడా రైస్ అనేది టేస్టీగానే ఉంటుంది. కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని రైస్ ఉడికించడానికి తగిన పాత్ర పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకోండి. అలాగే కొంచెం దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుని బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుని కరివేపాకు కూడా వేసుకోండి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకోండి. పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ కూడా సాల్ట్ పట్టేంత వరకు బాగా కలుపుకుని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని అన్నీ కూడా బాగా కలపండి. ఆనియన్స్ అనేవి, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ముక్కలన్నిటికీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేంత వరకు కలపండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకోండి. పెరుగంతా కూడా ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న రైస్ని అలా వేసేసుకుందాం. ఎగ్తో మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అదంతా కూడా అలా కళాయిలో వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. కొంచెంగా జీలకర్ర పొడి కూడా వేసుకుని ఇవన్నీ కూడా మసాలాలన్నీ కూడా రైస్కి పట్టేంత వరకు గరిటెతో కొంచెంసేపు కలపండి. రైస్ని ఎక్కువగా కలిపామంటే రైస్ అనేవి ముక్కలుగా విరిగిపోతాయండి. ఒక్కసారి మాత్రమే కలిపి లైట్గా కలిపిన తర్వాత మనం ఏ కప్పుతో రైస్ని కొలిచి పక్కన పెట్టుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బియ్యంకి 1.5 కప్పులు వాటర్ తీసుకుని పోయండి. నేను 2 కప్పుల రైస్ తీసుకున్నాను కదా, అందుకే 3 కప్పుల వాటర్ తీసుకుని పోసాను. వాటర్లో రైస్ అంతా కూడా బాగా కలిసేంత వరకు ఒకసారి గరిటెతో కలుపుకుని కుక్కర్కి విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి.
2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకుని మూత తీసుకుని చూసుకున్నట్లయితే రైస్ అనేది చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒకసారి పైనున్న రైస్ అంతా కూడా అడుగుకి, అడుగునున్న రైస్ అంతా కూడా పైకి ఒక్కసారి గరిటెతో అలా కలుపుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. ఫ్రెండ్స్, ఒక్కసారి కర్రీ ప్రిపేర్ చేసే టైం లేనప్పుడు 2 ఎగ్స్తో ఇలా గ్లాస్ రైస్తో అప్పటికప్పుడే రైస్ని చేసి పెట్టండి. పిల్లలకి, పెద్దవారికి అందరికీ కూడా నచ్చుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ని ఇలా డైరెక్ట్గా తినొచ్చండి, లేదంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.